Welcome to Raj News. Target fix అయింది. ట్రంప్ గర్జన మొదలైంది. అగ్రరాజ్యం ఆపరేషన్పై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. కరేబియన్ సముద్రాన్ని దళాలు చుట్టుముట్టాయి. ఆ చిన్న దేశంపై అమెరికా పెద్ద స్కెచ్ వేసింది. వెనుజులా గగనతలాన్ని పూర్తిగా మూసివేసినట్లు భావించాలంటూ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటనతో అంతర్జాతీయంగా ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అమెరికా ఏ క్షణంలోనైనా వెనుజులాపై దాడులు జరిపే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. ప్రపంచంలోనే అత్యధిక చమురు నిల్వలున్న కంట్రీపై అగ్రరాజ్యం కన్నెర్ర చేస్తుంది. అధికంగా చమురు కొనుగోలు చేస్తున్న అమెరికా ఇప్పుడు ఆ దేశాన్ని సొంతం చేసుకునేందుకు వ్యూహరచన చేస్తుంది. కరేబియన్ సముద్రంలో యుద్ధ ఘంటికలు మోగుతున్నాయి. ఏ క్షణంలోనైనా యుద్ధాన్ని ప్రారంభించే ఛాన్స్ ఉందంటూ అమెరికా మీడియా కోడే కూస్తుంది. త్వరలో వెనిజులా భూభాగంపై ఆపరేషన్లు చేపడతామని ట్రంప్ వెల్లడించారు. తాజాగా ఎయిర్ స్పేస్ క్లోజ్ చేసినట్లు భావించాలని ప్రకటించడంతో ఉత్కంఠ నెలకొంది. ఇక ఇప్పటికే దక్షిణ కరేబియన్ సముద్రంలో యుద్ధ నౌకలు, యుద్ధ విమానాలు, ఒక అణు జలాంతర్గామిని అమెరికా మోహరించింది. డ్రగ్స్ ముఠాలను అడ్డుకోవడమే తమ లక్ష్యమని అమెరికా వాదిస్తుంది. వెనిజులా ప్రభుత్వం వేల మంది పౌరులకు ఆయుధ శిక్షణ ఇస్తుంది. దీంతో ఏదో జరుగుతుందన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. నిజంగా డ్రగ్స్నే అమెరికా టార్గెట్ చేస్తుందా? ఎందుకు వెనిజులా ప్రభుత్వం ప్రజలకు ఆయుధ శిక్షణ ఇస్తుంది? అసలు కరేబియన్ సముద్రంలో ఏం జరుగుతుంది అనే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి. డ్రగ్ మాఫియాకు వెనిజులా స్వర్గధామంగా మారిందని, సముద్రం మార్గం నుంచి అమెరికాలోకి భారీ ఎత్తున డ్రగ్స్ చేరవేస్తున్నారని ట్రంప్ ఆరోపణ. డ్రగ్ మాఫియాను నిర్మూలిస్తామని పలుమార్లు హెచ్చరికలు కూడా ఆయన జారీ చేశారు. విమానయాన సంస్థలు, పైలట్లు, మానవ ఆక్రమణదారులు, డ్రగ్ డీలర్లకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. అందరూ జాగ్రత్తగా వినండి, వెనిజులా సహా చుట్టుపక్కల ప్రాంతాల్లో గగనతలాన్ని పూర్తిగా మూసివేసినట్లు భావించండి అంటూ ట్రూత్ సోషల్ వేదికగా హెచ్చరించారు ట్రంప్. మరోవైపు డొనాల్డ్ ట్రంప్ ప్రకటనపైన వెనిజులా ఘాటుగానే రియాక్ట్ అయింది. డ్రగ్ మాఫియాపై పోరాటం పేరుతోటి అమెరికా హద్దులు దాటుతుందని ఆవేదన వ్యక్తం చేసింది మదురో ప్రభుత్వం. తమ సార్వభౌమాధికారాన్ని కించపరుస్తుందని వెనిజులా ఒక ప్రకటన విడుదల చేసింది. తమ ప్రభుత్వాన్ని కూల్చేయడమే లక్ష్యంగా ట్రంప్ చర్యలు చేపడుతున్నారని ఆరోపించింది.
డొనాల్డ్ హెచ్చరికలతోటి తమ దేశానికి విమాన సర్వీసును నిలిపివేసిన Spain, Portugal, Colombia, Chile, Brazil, Turkey దేశాలపై వెనిజులా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆయా దేశాలకు చెందిన విమానయాన సంస్థలపైన శాశ్వత నిషేధం విధిస్తున్నట్లుగా ప్రకటించింది. అమెరికా ప్రోత్సహిస్తున్న స్టేట్ టెర్రరిజంలో విమానయాన సంస్థలు కూడా భాగమయ్యాయని మదురో ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసింది. రైట్గా డ్రగ్ మాఫియాకు వెనిజులా స్వర్గధామంగా మారిందని, సముద్ర మార్గం నుంచి అమెరికాలోకి భారీ ఎత్తున డ్రగ్స్ చేరవేస్తున్నారని ట్రంప్ ఆరోపణ. అయితే వెనిజులా భూభాగం పైన దాడులు తప్ప అనే అంశంపైన చర్చిద్దాం. మనకు అందుబాటులో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు. రామ్మోహన్ రావు గారు నమస్కారం అండి.
చక్రి నమస్కారం, చెప్పండి.
రామ్మోహన్ రావు గారు, డ్రగ్ మాఫియాకు వెనిజులా స్వర్గధామంగా మారిందని, సముద్ర మార్గం నుంచి అమెరికాలోకి భారీ ఎత్తున డ్రగ్స్ చేరవేస్తున్నారని ట్రంప్ ఆరోపణ. ట్రంప్ ఆరోపణలో నిజమెంత? రామ్మోహన్ రావు గారు.